మీరు యూట్యూబర్ అయితే యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నట్లయితే తస్మాత్ జాగ్రత్త. ఒకవేళ మీరు యూట్యూబ్లో ఏమైనా తప్పులు చేస్తే అంతకుముందు పోలీస్ కేసు అయ్యేది, కానీ ఇప్పుడు డైరెక్ట్గా మనకు సిబిఐ కూడా ఇన్వాల్వ్ అవుతుంది యూట్యూబ్లో మీరు చేసిన తప్పు వల్ల. రీసెంట్గా ఒక అమ్మాయి పైన డైరెక్ట్ సిబిఐ ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. అమ్మాయి పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అసలు ఆ అమ్మాయి చేసిన అంత పెద్ద తప్పుడు వీడియో ఏంటి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోను ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం యూట్యూబర్స్కి పక్కా హెల్ప్ అయ్యే ఇన్ఫర్మేషన్ మాత్రం ఈ ఛానల్లోనే దొరుకుతుంది. చూడండి, ముందే చెప్తున్నాను, ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఒకవేళ మీరు ఈ తప్పులు చేసినట్లయితే మీరు కూడా డైరెక్ట్గా ఫ్యూచర్లో జైలుకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఒక యూట్యూబర్ ఉంది, ఒక అమ్మాయి, దీప్తి అని ఒక అమ్మాయి. ఆమె యూట్యూబ్లలో వీడియోస్ చేస్తూ ఉంటుంది. అయితే మనకు అందరికీ తెలిసిందే, హీరోయిన్ శ్రీదేవి గారు చనిపోయింది. అయితే హీరోయిన్ చనిపోయింది అంటే శ్రీదేవి గారు చనిపోయింది న్యాచురల్ డెత్ కాదు, అందులో ఏదో మిస్టరీ ఉంది అని కొన్ని డాక్యుమెంట్స్ ఈమె చూపిస్తూ వీడియోస్ చేయడం జరిగింది. అంటే అవి ఫేక్ డాక్యుమెంట్స్ అని అయితే అంటున్నారు. ఈ ఫేక్ డాక్యుమెంట్ చూపిస్తూ ఇందులో గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యింది, అంటే దుబాయ్ గవర్నమెంట్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నది అనుకుంటే ఇలా చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఇలా చేయడం ద్వారా ఇందులో సిబిఐ ఇన్వాల్వ్ అయింది. ఇప్పుడు విచారణ అయితే జరుగుతుంది. ఇది ఈమె పైన జరుగుతున్న ఆరోపణలు, మనకు దీని గురించి అవసరం అయితే లేదు. కానీ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి, ఇది మీకు చెప్పడానికి కారణం ఏంటి అంటే, మీరు కూడా యూట్యూబ్లో ఫేక్ వీడియోస్ చేసే వాళ్ళు కూడా ఉండే ఉంటారు. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే, మీరు నార్మల్గా ఎవరికి ఎఫెక్ట్ కలగకుండా ఉండే విధంగా వీడియోస్ చేస్తే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఎవరికైనా కూడా మీరు చేసిన వీడియో వల్ల ఎఫెక్ట్ కలిగే విధంగా ఉన్నట్లయితే వాళ్ళు మీ మీద యాక్షన్ తీసుకునే విధంగా అయితే ఉంటుంది. అది పోలీస్ కంప్లైంట్ కానీ, లేకపోతే ఇలాంటి సిబిఐ కంప్లైంట్ కానీ, లేకుంటే ఈడీ కూడా మీ దగ్గరికి రావచ్చు. ఒకవేళ మీరు ఏమైనా యూట్యూబ్లలో ఏది పడితే అది, మీకు తెలియనివి, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేనివి ఏది పడితే అది వాగినట్లయితే మీ మీద డైరెక్ట్గా కంప్లైంట్ అయ్యి మీరు కూడా జైల్లోకి వెళ్ళి ఊసలు లెక్క పెట్టే ఛాన్స్ అయితే రావచ్చు. అందుకోసమే మనం యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ మన దగ్గర పక్కాగా ఉన్నట్లయితేనే మనం వీడియో చేయాలి. అది ఏ కేటగిరీ అయినా, ఇప్పుడు నేను చేస్తున్నాను నా కేటగిరీ అయినా, లేకపోతే మీరు ఏదైనా వీడియోస్ చేస్తున్నారు, కుకింగ్ వీడియోస్ చేస్తున్నారు, కుకింగ్ వీడియోస్లలో కూడా మీరు ఏదైనా వంట చేసేటప్పుడు అది తింటే ఎవరికి అనారోగ్యం కలగకుండా మంచిగా అది సంతోషంగా ఉంటేనే చేయాలి. లేకపోతే నువ్వు చేసిన వంట వల్ల ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం వచ్చి వాళ్ళు అంటే వాళ్ళ హెల్త్ ఖరాబ్ అయినా కూడా మీ మీద కంప్లైంట్ ఇచ్చే విధంగా అయితే ఉంటుంది. అందుకోసమే మనం వీడియో చేసేటప్పుడు పర్టికులర్గా దాని గురించి పూర్తిగా తెలుసుకొని దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, అలాగే దానివల్ల నాకు ఏమైనా ఎఫెక్ట్ కలుగుతుందా, లేకపోతే దాని ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఫుల్గా ఉందా లేదా, ఇవన్నీ అవగాహన తీసుకొచ్చుకొని అదంతా కూడా కరెక్ట్ అయితేనే, దాని గురించి అంతా నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటేనే నువ్వు వీడియో చేయాలి తప్ప ఏది పడితే అది వీడియోస్ చేసి నువ్వు అప్లోడ్ చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి అయితే వస్తుంది. ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి, వీటికి దగ్గరలోకి కూడా వెళ్లకుండా ఉండాలి అంటే మనం ఫేక్ ఇన్ఫర్మేషన్ చెప్పడం ఆపేయాలి. అలాగే మనం ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మాత్రమే చేసే విధంగా అయితే ఉండాలి. ఇది మీకు తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. మీకు ఏ ప్రాబ్లం రాకుండా ఫ్యూచర్లో మీరు యూట్యూబ్లో మంచిగా సంపాదించుకుంటూ అలాగే ఇంకొకరికి సంపాదించే విధంగా ఇన్స్పిరేషన్గా మారాలి కాబట్టే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో వల్ల మీరు ఖచ్చితంగా ఏదో చిన్న ఇన్ఫర్మేషన్ నేర్చుకునే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి విషయాల కోసం. అలాగే యూట్యూబ్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్లో అడగండి, మనం ఖచ్చితంగా దాని మీద వీడియో చేయడానికి ప్రయత్నించుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.